bharatiya jnanamlo ఒక అద్భుతమైన అంగం ఆయుర్వేదం. ఇది కేవలం ఒక వైద్య పద్ధతి కాదు, ఇది జీవన విధానం. ఆయుర్వేదం అర్థం జీవన శాస్త్రం. మన శరీరం, మనసు, ఆత్మ మూడు సమన్వయంతో సుఖంగా ఉండాలనే సూత్రాన్ని ఇది చెబుతుంది. ప్రతి మనిషి శరీరంలో వాత, పిత్త, కఫ అనే మూడు దోషాలు ఉంటాయి. ఇవి సంతులనంలో ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే ఏ దోషం అధికమైతే అది వ్యాధులకు కారణమవుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. ఆయుర్వేదం చెబుతుంది, ప్రతి మనిషి శరీరం ప్రత్యేకమైనది. అందుకే ఒకే ఔషధం ప్రతి ఒక్కరికి పనిచేయదు. మన శరీర ధర్మం, మన ఆహారం, మన ఆలోచనలు ఇవన్నీ ఆరోగ్యానికి మూలం. ఆయుర్వేదం ఆహారాన్ని మందుగా భావిస్తుంది. తినే పదార్థం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు ప్రభావం చూపుతుందని చెబుతుంది. ప్రకృతిలో లభించే ప్రతి మూలిక, ప్రతి వృక్షం, ప్రతి ద్రవ్యం ఆరోగ్యాన్ని నిలబెడుతుంది. ఋషులు చెప్పినట్లు వేదాలు, ఉపవేదాలు, ధ్యానం ఇవన్నీ ఆయుర్వేదంతో ముడిపడి ఉన్నాయి. ధ్యానం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం త్వరగా నయం అవుతుంది. ఆయుర్వేదం ప్రకారం జీవితం అంటే కేవలం శరీర బలం కాదు. మన ఆలోచనలు, మన భావాలు, మన దయ ఇవి కూడా ఆరోగ్యానికి భాగం. నేటి కాలంలో మనం రసాయన మందుల మీద ఆధారపడుతున్నాం. కానీ మన పూర్వీకులు సహజ జీవన విధానంతో శతాబ్దాల పాటు జీవించారు. వారు ఉదయం సూర్యోదయాన్ని చూసి, రాత్రి నిద్రపోయి, శుద్ధ ఆహారం తీసుకున్నారు. ఇది ఆయుర్వేదం చెప్పే జీవన విధానం. మనము అదే మార్గాన్ని అనుసరించగలం. ప్రకృతితో సమతుల్యంగా జీవించడం, శరీరాన్ని వినడం, మనసును శాంతిగా ఉంచడం. ఇది ఆయుర్వేద రహస్యం. ఆరోగ్యం అంటే వ్యాధి లేకపోవడం మాత్రమే కాదు. మనస్సు ఆనందంగా ఉండడం, మన ఆత్మ ప్రశాంతంగా ఉండడం కూడా ఆరోగ్యమే. ఆయుర్వేదం మనకు ఈ లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది కేవలం చికిత్స కాదు, ఇది జీవన తత్వం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.